అమెరికా నుంచి చిన్న వస్తుంది కూడా కొనాలి కదా సారీ అమ్మాయి ఇంగ్లీష్ లో మన్నించండి అని కాల్ పెట్టుకోండి ఉంది సేర్లు నో పంచ పంచ ఎస్

అదే అక్కడ వద్దు చూడు అడిగి అడుగు అడక్కుటెక్కేద్దాం బలగల అరే యాడెక్తున్నావు దిగువయ ఎందుకు దిగమని చెప్పినా ఎందుకురా మర్యాద కానీ బండి వస్తాదని అడిగినావు అరే అగ అరే అరే ఏంది పోయ్ జబర్దస్త్ బండి నాది అడిగేక్కలే ఆ సారు బండి వస్తావు అది యాడెక్కి పోవాలే మొహం జామకెట్ మేము ఒకవేళ ఊట చూస్తుంటే ఎరికయింది పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ అడుగుకున్నది మార్కెట్ పోనీకినా గా బస్ పోతుంది ఎక్కువ ఊరుకుండ్రిగాలేవు రానిపడు ఊరిక నిలబడి ఉంటది లేపేస్తాను పైసలు ఎయిట్ వేసి అందుకు పొట్టి చెప్పాలనా ఏంటి పరుగున్నది పెద్దయ్యాలో చందలో చిన్న గిన్నెలో పట్టుకోండి పానే పానే దిస్ ఇస్ లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ సార్ ఎక్స్క్యూజ్ అంటే నాకు బాగా ఆకలిగా ఉంటాయి డైరెక్ట్ పడిన రేట్ అంతా అతను ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది నేను డరిట్ పండ్లదేట లేకపోతే రేటా అని అడిగినా ఇది పోయి రూపాయలకి బండి

ఈ బండి చాలా బాగుంది రేట్ ఎంత చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి త్వరగా పంపించి వెళ్ళండి ఓకే సార్ ఈ బండి పెట్టింది అమ్మడం కోసమే కదా అవును మరి రేటు చెప్పు రేటా రేటు యా రేటు సంబోర్దు కూడా పల్టుదేనా అవును నాకు తెలుసు మోహన్ సుతేనే తెలుస్తంది చెయ్య లైవ్ చెయ్యందుకు యా ఇద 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 వెళ్ళిపోడు వక్క పల్టుర్ బయటలా కొన్నవే ఇదను రేటు లేదు గేదె లేదు అలానే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పు సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తాడా 8 లాక్స్ ఆ 8 లక్షలు 8 లక్షల ఎనిమిది అచ్చలే కొనేమో కరె చిన్నయ్యా ఓయ్ మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు ఆటో ఆటో మూడైతురా మూడవి కింద పోయి నేను పోయి నువ్వే పోస్తాం అరే ఓ ఎందుకు పొత్తి కదా సంతికెట్ట కొడుతున్నావ్ అయ్యో తానే ఇరుక్కున అందులో ఫైదున్నాయ్ దీన్ని మీరు తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి ముందా ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు ఆ తర్వాత క్యాష్ మెచ్ చెయ్యొట్టు సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రా కానీ ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం జొన్నలు అమ్మిన పైసలే గింత అయితే మరి మొక్క జొన్న పైసలు అరే ఆ విడి నిండా ఉన్నాయి మీ ఎస్ తాకితేనే మాకు భాగ్యం సార్ ఒక్కటి ఇచ్చుకుంట్రీ సాతు కొట్నం సాతారు అందరూ కొట్టం తప్పదు సాబు ఒక్కటి ఇచ్చుకోండి సాబు తప్పదు తప్పదు సా ఏదో కారా ఇప్పుడుగా ఏడెనిమిది కార్లు ఊరికినే బయట ఉన్నాయి నేల మీద ఉన్నాయి నేను నెత్తి మీద ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండనే నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తాను కదా అవునయ్యా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే ఒకటి కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండ అండి అదేదో ఉండనో బొండనో ఒకటి బుక్స్ అయ్యి అలాగే అండి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను ఎత్తి మీద పెట్టుకో ఇది లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఇందులో ఉంది లెక్క రాసుకో చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలు రాసుకోవాలా మీరు బస్సు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్సు చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కారుకి అలా కారు చక్రాలిర్లేదు నిలబడి చూసినా కనపడతాయి బాగటం కాదు మీకు లెక్కలు బాగా వచ్చు కదా ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు అవును రెండు రెండు నాలుగు అలా చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు చక్రాలున్నాయా నాలుగు రెండు నీ ప్రకారం ఆరు బాగానే చెప్పావు పక్క కూడా రెండు లున్నాయా అందుకే రా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్యగారు నీ ఉద్యోగం పర్మినెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు 嗯。Uh. Uh. వస్తానండే వస్తానండి చేయాల్సిన ధర్మాన్ని చూడాలి జరిగిపోయిన పాపాన్ని నేను ఉంటాం అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర నేను మా నాన్నగారు చెప్తా ఓ చీర తీసుకున్నా ఉదయా అడగటాన్ని కామన్ కాలేదా నువ్వు నోరు చూడండి చూడగరీ నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నానా నాన్న ఆయనే మన మీద కత్తి కట్టాడు సరే నీ ఆశలేదే ఈనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో వెళ్ళి చూడు వాణి నాన్న మాతో పాటు తనలా ఎల్లు అవుతున్నారు నేను ఆయన కూతురుగా రాలేదు ఊళ్ళో మనిషిగా వచ్చాను అది కాదమ్మా పర్వాలేదమ్మా పద చెన్నయ్య నేను ఇంటికి వెళ్తున్నాను మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చే చాలా చాలా వదిలే ఊరందరి ముందు అవమానించింది చాలా మనం ఎందులో తక్కువ ఆస్తిలో తక్కువ అంతస్తులో తక్కువ లేకపోతే గౌరవంలో తక్కువ వాడి ముందు నువ్వు చేతులు చేతుల చాపు వాడు వాడేమో నీకు మర్యాద ఇచ్చాడా చూడు గౌరీ మీ నాన్నను పట్టుకొని వీడు ఎంత వెదకరంగా మాట్లాడుతున్నాడు రే ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే కానీ ఇదంతా ఎక్కడిది వీళ్ళ నానిచ్చిందిరా ఆయనంత పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా పామ మాత్రమే కాదురా నా అక్క బొగుడు కూడా అక్క మొగడేంటి అల్లుటు రా ఆయనేదో తెలియకు కూడా నువ్వు అటా బుద్ధిలో కూడా మాట్లాడుతున్నావు అది సరేనండి చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు రకరకాల కార్లు అడిగారా ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు దానికి కూడా నోచుకోలేదు కొట్టు ఎయి ఎ ఎలా కొట్టవచ్చు చూడరా ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన వావ్ వావరాషన్కి పాపం తమ్ముడు చెప్పబెచ్చి మూడు సార్లు ఎలా పడ్డాయో నన్ను క్షమించరా నా కోపం నీ మీద కాదు వాడి మీద వాడా అదే వాళ్ళ మావగారు అక్క మోగుడు కూడా ఇంకా లెక్కపెట్టి పెట్టి చెప్పు అప్పుడు కూడా మా అన్నకి రోషన్ రాదు వస్తుందిరా వస్తుంది నేను రోజులు లెక్కపెడుతూనే ఉన్నాను అన్నిటికి ఓ మంచి రోజు వస్తుంది మనకి ఎప్పుడు మంచి రోజులు అయినయ్యా కేంద్ర సంవత్సరం చూడండి వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలు అండి ఏ గోవిందయ్య అసలు నేనేం అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్కలు చెప్తావేంటి లెక్క కూడా ఉంది షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి ఇకపోతే చప్పుడు గంజి పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి అవ్వా నేను ఎక్కడ గుర్తు చేశానండి తమరే కదా షుగర్ లెక్కలు చెప్పన్నారు ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను వెళ్ళు పుస్తకాలు ఇక్కడే ఉంచి అంటారు తీసుకెళ్ళమంటారు తీసుకెళ్తావా మోసుకెళ్తావా వెళ్ళమని చెప్తుంటే ఈ మధ్యన అయ్యారు కొన్ని బీబీ ఏంట్రా చెన్నయ్య ఏంటి గంజి తాకుండా తప్పించుకుందాం అనుకుంటారా ఎలా తాగమంటావు రా ఉప్పు లేదు చక్కెర లేదు చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను రా ఇంకొక గ్లాస్ అనుకోండి ముందు గంజండి తర్వాత లడ్డు అండి లడ్డు బూందో చేసినండి కంటిగా కనపడటం లేదు కనపట్లేదా ఈ బూత చూడండిగా ఉందిరా ఈ వేళ కోట అదే తినండి వడ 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 నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ముసదానికి డబ్బులు ఇవ్వద్దని ఇప్పుడు ఆ డబ్బులు దాకా ఏం చేస్తావు తెలుసా వదలండి అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేరులో తయారవుతున్నారు నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండని మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుంది అది దాని కర్మ అలాంటి కొడుకును కర్నందుకు దానికోసం మీరు కట్టలు కట్టిన డబ్బులు ఇస్తారా మీరు చేసే నాకేం నచ్చలేదు రే నా లక్ష్మికి నచ్చుతుందిరా అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి అజోజు పోయింది మీరేండి ఈ ఏరియాలో ఒక్క కాగి కూడా ఉండాలి కాల్చున్నా ఇది చిన్న చిన్న కాకుల దంప అన్నా బాగానే ఉంది ఏ రంగు కాకుల చెప్పకుండా వెళ్ళిపోతున్నా రేంటి కాకుల్లో రంగులా నువ్వు జన్మకు ఫార్మట్ కావరేరే కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్చేసి రోయ్ ఏంటి పెద్దబాయ్ ఎంతమంది బట్టలు పెట్టుకొని ఉన్న ఒక్క రాత్రిని ఓడింతలా పోతున్నా రేయ్ రాజ్ అక్కడైతే ఎప్పుడో యాచేసమన్నరా పక్కనే కాపలాక మంత్రి హెచ్చడగా అంటే చిన్నవి ఉన్నంతకాలం పెద్దగా ఏం చేయలేరు అన్నమాట అంటే చిన్న కాయ ఉన్నంత కాలం పెద్దగానే ఏం చేయలేరు అన్నమాట ఏమండి ఏంటి గౌరీ స్కూల్ కి వెళ్ళాలండి లో వదిలేసి రమ్మంటారే ఎందుకు స్కూల్ పక్క వీధిలోనేగా నువ్వు నడిచేవాళ్ళమ్మా మనం ఏమన్నా జవిందార్లమా ఎందుకులేండి ఓరు ఎప్పుడో పిచ్చి వెతుక్కున్న సగతి ఇప్పుడు గుర్తు చేస్తుంటారు ఎందుకు అమ్మ ఏంటంటే ఊరు కొరికనే కొడతారు తయారుగా దొరికాను కదా అని పోయింది నువ్వు వాడుతూ ఉంటావు ఇప్పుడే వస్తావు అలాగే మీరే నగలేకపోయారు నేనేమన్నా పగలు తిస్తానంటే ఏంటో అదే నేను వస్తానుగా ఏంటి అవసరం అక్కకి కేటు అవసరం నాకే ఇటు అండి సరే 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 ఇది కూడా సాయంత్రం వస్తాను చెప్పు అలాగే ఏం లేదండి ఊరికే నమస్కారం చేసి వెళ్దామని వచ్చాను నువ్వు తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా ఏంటి ఆ చూడలేదు అనుకోండి మరి ఇందాక మీరు ఆట ఆడినప్పుడు కాలు దొక్కారు కదండి ఒకటే నొప్పి నొప్పి పుడుతుందేమో అనుకున్నారు కానీ అసలు నొప్పి ఉండదు ఏమండే మీ తమ్ముడు గారు చట్టేసరికి చాలా గిరిగర గరిగారు తిరుగుతే గరగారు తిరుగుతా తిరుగుతాను తిరగలేదండి మన తోటలో కొబ్బరి చెట్టు తొలిపోత పోసింది చేయి మిమ్మల్ని చూడాలని వచ్చారండి నన్ను ఎవరో చూడాల్సిన అవసరం లేదు బయటకు వెళ్ళాలి పడింది అయ్యా ఒక్క నిమిషం అలాగని చెప్పమన్నారు ఏమిటని అడుగుతున్నారు ఆ కదేనండి అర్థం అయింది మన తోటలో కొబ్బరి చెట్టు పొత్తుకొస్తేనే సంతోషించారు తమ కుటుంబంలో మొదటి వారసరాలు వయసుకొచ్చింది ఆ విషయం చెప్పేద్దామని వచ్చారు ఇది నా సొంత తోట సంతోషపడ్డాను అది నా సొంతం కాదు దాని కన్నోడు సంతోషపడితే చాలు మీరొచ్చి వచ్చి చాలు నేను సంతోషపడతాను ఎవరు రమ్మంటావు నన్న అది ఆ ఇంటికి అంతకన్నా చచ్చిపోమని చెప్పాను అంత పెద్ద తప్పు మేమేం చేసాం నాన్న ఎప్పుడు చిన్న వయసులో నోరు జారి మాట్లాడినందుకు జీవితాంతం వెలివేస్తారా జరిగింది మీరు మర్చిపోయి మర్చిపోమంటావు ఆ నీచమైన మాటల్ని నా గుండెలు మండిపోతున్నాయి అవేమన్నా మామూలు మంటలా నీళ్లు పోస్తే ఆరిపోవడానికి నేను మట్టిలో కలిసిపోయినా కూడా ఆ మంటలు చల్లాల ఎప్పుడో నా ఆస్తిలో సగం వాటా నీకు ఇచ్చేశాను దాంతో నీ కూతురు చేసుకోవాల్సిన ముచ్చట చేస్తు సంతోషపడు నేనేం చేసినా నీ ఆశీర్వాదం లేకుండా దాని ముచ్చట ఎలా తీరుతుంది నాన్న దానికి అక్కడికొచ్చి ఆశీర్వదించాల్సిన అవసరం లేదు ఇక్కడుంది నీ కూతురు బాగానే ఉంటుంది నా పుట్టింటిదై ఉండాలి ఆడపిల్ల అంటూ తీరకుండా గడప దాటకూడదంటారు అది కూడా లెక్క చేయకుండా దాన్ని ఇక్కడికి తీసుకొస్తాను మీ చేతులతో ఆశీర్వదించండి నాన్న ఆహా ఎలాగైనా కలిసిపోవచ్చు నీ మగుడు చెప్పి పంపించాడా అది ఈ జన్మలో జరగదు కాదు ఇలా చూడు ఇది నేను పుట్టిన ఊరని మీ అమ్మతో కాపురం చేసిన ఊరని ఈ ఊళ్ళో బతుకుతున్నాను ఏదో వంక పెట్టుకొని ఇలా వచ్చి చీటీ మాటికి నా ప్రాణం తీస్తే నేను ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను మిమ్మల్ని చూసుకుంటున్నాను సంతోషం కూడా ఇదిగో పెద్ద వెళ్ళిపోతారేంటి చేయించమంటారా అలా కొబ్బరి చెట్టు సంభ్రమించి మీరేగా చెప్పారు ఊళ్ళో ఎవరేమనుకున్నా సరే మన మనసు తృప్తి చేది ఏదైనా తప్పుడు చేసేయాలి కదా కొబ్బరి చెట్టు గురించి చెప్తున్నారు మన ఆచారం చెడిపోకుండా చూసుకోవచ్చిన బాధ్యత మనకు ఉందా లేదండి మాట్లాడు ఆ కొబ్బరి చెట్లు పోతకొచ్చారు కదండి మీ చేతు ప్రేమ కాసి నీళ్లు పోసారనుకోండి పిచ్చి తల్లి కలకళ్ళ ఇప్పుడు కూడా కొబ్బరి చెట్టు గురించే చెప్తున్నారు మరే హాయ్ ఏంటంటే ఆలోచిస్తున్నారు సంబరం అయితే చేయించమంటారా నా మనసు ఏం ఆ సంబరం చేసినా ఎన్నిక నేను ఈ రోజు ఇది ఒక అయ్యో ఎంత సంతోషమో రోజునాడుగా తెగిపోయిన సంబంధం ఇవాళ సార పేరుతో కలవబోతోంది ఒళ్ళకు సార్లు చెప్తున్నారు ఎంతైనా గొప్పవాడు గొప్పవాడు ఇంకో అడుగు ముందుకేశావంటే నరికి పారేస్తా కూలి పని చేసుకొని బతికే పాలేరు గాడివి నీ చేత సార చేరు తీసుకోవడానికి నా కూతురు ఏమన్నా దిక్కుమాలింది అనుకున్నావా ఉంటిసారి కావాలని గౌరవ్ అడిగారు అందుకని అందుకని పడివాడి చేతికి పంపిస్తాడని యజమాని ఇన్నాళ్ళుగా మా రెండు కుటుంబాలు విడిపోవడానికి కారణం నువ్వేనా ఆయన పంపిస్తే మాత్రం తిక్కు చరవ లేకుండా నువ్వేలా వచ్చావు వనౌలగ్ సిగ్గ్ ఎక్కడ ఉంటుందండి వనౌలను వనౌలను చూసాడా పెద్దనా నెత్తికి ఎక్కుతున్నారు వాళ్ళిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు ఒరే ఆ ఏంటి ఒక తన్ను తన్న అంటే బదతలంలో పడతాం రేయ్ కాకారా నువ్వేంట్రా మధ్యలో ఈ ఇంటి యజమానితో మాట్లాడుతున్నావ్ ఏంటే అనుకుంటా ఎంటెజ్మెంన్ కాలేరా అబ్బే నౌకర్ బদলతో ఏంట్రా మాట్లాడు అవును ఆ దరిదాను తీసుకెళ్ళమను ఏయ్ ఎలురా వెళ్ళి నీ యజమానితో చెప్పు సారంటే బిచ్చం కాదు నౌకర్లతో పంపించడానికి ఆయన పంపినా పంపకపోయినా వచ్చినా రాకపోయినా ఆయన కూతురికి ఏ లోటు రాదు మనవరాలకి ఏ లోటు రాదు వాళ్ళిద్దరిని ఆయన కంటే బాగా చూసుకుంటానని చెప్పు వెళ్ళరా వెళ్ళరాగరా ఇంకో మాట కూడా వెళ్ళి చెప్పు నౌకర్ గాడితో పంపిన సారే నా కోటితో సమానమని ఏం చెప్తావు సమానమని నువ్వు నౌకర్ వట్రా నేను నిన్న అలా పెంచానా అందరి ముందు ఆ కుక్క నిన్న అలా పిలుస్తుంటే విని ఊరికే వచ్చేసావా వాడు అన్నదాంట్లో తప్పే ఉందండి మీరు సొంత కొడుకులా చూసుకున్నా నేను నౌకర్నే కదా నరికేస్తాను ఇంకోసారి ఎవడన్నా నిన్ను నౌకర్ అని అంటే చంపేస్తాను ఇప్పుడు ఏమైంది అలా కోపడుతున్నారు నిన్న రా వాళ్ళ ఇంటికి సారి పెట్టుకెళ్ళమని చెప్పింది ఏ నాకు ఆ హక్కు లేదేంటి ఈ ఇంట్లో నీకు అన్ని హక్కులు ఉన్నాయి కానీ ఆ ఇంటికి నువ్వు ఎందుకు వెళ్ళావని అడుగుతున్నాను మీరేగా సంబరం చేయమని చెప్పింది ఈ నాటకాలని నా దగ్గర ఆడద్దు నేను అన్నది పోతకొచ్చిన కొబ్బరి చెట్టు గురించి నేను మీ మనరాల గురించి అనుకున్నాను ఊరికే దబాయించుకో నువ్వు చేసింది తప్పే నేను చేసింది రైటే ఏమిట్రా చెన్నయ్య ఇవాళ ఏ వారం శుక్రవారం అది రేపు ఈ రోజు బుధవారం ఆ నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను మీరు ఏది మర్చిపోయినా లక్ష్మి వారం మాత్రం మర్చిపోవట్లేదు మర్చిపో నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేదు అయ్యగారు తమరు ఒక్కరే ప్రతి లక్ష్మి వారం ఎవరికి తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా నేనే లేదు మన గుమ్మస్థానం తామర వెళ్ళటం మన చెన్నయ్య కూడా ఇష్టం లేదంటగా నేనలేదు మన నాగమనంది అంది ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంట వెళ్తారంట నేనలేదు మన అన్నవరం అన్నాడు మరి వెళ్ళలేదు రాజమండ్రి అంటగా ఎరా ఎవరేమన్నారా నేను నిన్ను అడిగానా ఇదిగో ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి అయ్యా ఇక మీద ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను ఏంట్రా చంపేంత చేయకున్నా అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి అండ్ ఫర్ మోర్ వీడియోస్ Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.